Stylish star Allu Arjun గారు ప్రస్తుతం పుష్ప టూ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే పుష్ప రిలీజ్ అవగా అది ఎంతటి ఘన విజయం సాధించో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమా తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి ఉత్తమ జాతీయ అవార్డు కూడా నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే allu arjun pushpa two నుంచి ఇప్పటికే ఓ గ్లిమ్స్, ఓ సాంగ్ రిలీజ్ చేసి అంచనాలు తాజాగా పెంచేశారు. ఇకపోతే తాజాగా రెండో సాంగ్ ప్రోమోను విడుదల చేశారు. ఈ ప్రోమోలో సాంగ్ సెట్లో రష్మిక మేకప్ వేసుకుంటుంటే కేశవ వచ్చి శ్రీవల్లి వదిన పుష్ప టూ నుంచి రెండో పాట రిలీజ్ చేస్తున్నారంట కదా అని పాటేంతో చెప్తావని అడగ్గా రష్మిక సూసేటి అగ్గిరవ మాదిరి ఉంటాడే నా సామి అని పాడింది. మీరు కూడా ప్రోమోను కూడా చూసిన విషయం తెలిసిందే. ఇక ఈ రెండో సాంగ్ని మే ఇరవై తొమ్మిదిన పదకొండు గంటల ఐదు నిమిషాలకు రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు. ఇక బన్నీ రష్మిక కపుల్ సాంగ్ అని తెలిపారు. పుష్ప టూ సినిమా ఆగస్టు పదిహేనున పాన్ ఇండియా వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. బన్నీ అభిమానులు పుష్ప టూ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పుష్ప మూవీ యూనిట్ సభ్యులు ఈ సినిమాకి సంబంధించి ఒక బిగ్ ఈవెంట్ని బిగ్గా ప్లాన్ చేశారట. ఆ టైంలో ఒక సాలిడ్ అప్డేట్ని రివీల్ చేయనున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ బిగ్ ఈవెంట్కి Tollywood senior hero megastar Chiranjeevi గారు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారట. ఇప్పటికే చిరంజీవి గారిని సంప్రదించగా ఆయన ఓకే అనేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.